జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ మాసం జూన్ నెల ఇరవై మూడో తారీఖు నుంచి జూన్ ముప్పయో తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క గోచార గ్రహస్థితిలో ఆ ప్రభావం ద్వాదశ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది, అసలు గోచార గ్రహస్థితులు ఏ రకంగా ఉన్నాయి. మొదటగా ఈ గోచార గ్రహస్థితుల్లో భాగంగా స్వస్థానగతుడై ఉన్నాడు మంగళ్, ప్లానెట్ మంగళ్ మేషరాశి అధిపతి అవుతూ ఆయన స్వస్థానగతుడై ఉన్నాడు. అలాగే ద్వితీయ స్థానమైన ద్వితీయ రాశి అయిన వృషభ రాశిలో గురుదేవుని సంచారం జరుగుతూ ఉంది. కాలపురుషుడిని కుండలిలో మూడవ రాశి అయిన మిథున రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారం సంచారం బుధదేవుని సంచారం, శుక్రాచార్యుల వారి సంచారం జరుగుతూ ఉంది. కన్యా రాశిలో కేతు భగవానుని సంచారము, లాభస్థానమైన కుంభరాశిలో కాలపురుషుడి కుండలిలోంచి లాభస్థానమైన కుంభరాశిలో శనైశ్వరుని సంచారము, రాహు రాహుదేవుని సంచారం మీనరాశిలో జరుగుతూ ఉంది. ఈ భూమి, ఈ ఖగోళాన్ని మొత్తాన్ని, భూమి మొత్తాన్ని చకచకా చుట్టి వచ్చే, ఒక నెలలోపు చుట్టి వచ్చే ఈ జోడెక్కుని ఒక నెలలోపు చకచక వేగవంతంగా చుట్టి వచ్చే చంద్రుడు, ఆ చంద్ర భగవానుడు ఈ వారంలో ధనుసు రాశి మొదలుకొని మీన రాశి వరకు కూడా ఆయన సంచారాన్ని సాగిస్తూ ఉన్నాడు. ఇవి గోచార గ్రహగతులు ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ గోచార గ్రహస్థితిలో ఏమైనా ప్రత్యేక అంశం ఉందా అంటే, మనం ఇంతకు ముందు వారం, ఇంత క్రితం వారం తెలుసుకున్నట్టు ఈ వారం కూడా అదే కంటిన్యూ అవుతుంది. అదేంటంటే మూడు గ్రహాలు స్వస్థాన గ్ర గతులై ఉన్నాయి. ఒక గ్రహం ఏంటి? మంగళ్, మేషరాశిపతి మేషరాశి మేషరాశ్యాధిపతి మంగళ్, ఆయన స్వస్థానంలో ఉన్నారు. అలాగే బుధ భగవానుడు మిథున రాశ్యాధిపతి అవుతూ మిథున రాశిలో ఉన్నారు. శనీశ్వరుడు కుంభరాశ్యాధిపతి అవుతూ కుంభరాశిలో ఉన్నాడు. మూడు గ్రహాలు వాళ్ళ స్వస్థానంలో ఉండడం చాలా మంచిదండి కాలపురుషుడి కుండలిలో. ఇది అందున ప్రత్యేకించి బుధుడు ఇక్కడ ఉండడము, మూడవ రాశి ఆయన మిథున రాశిలో ఉండడం ఇంకా మంచిది. సో ఇది ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ప్లస్ చేస్తుంది? ఇది గోచారంలో వచ్చిన వరము. ఇప్పుడు అంటే జనరల్గా ఏవైనా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల వల్ల చాలామంది బెనిఫిట్ అవుతారు అట్ ఏ టైం. సో అలాగ గోచారంలో కూడా గ్రహదేవతలు అందరికీ నీనా ఈ రాశి ఆ రాశి అని తేడా లేకుండా, ఈ నక్షత్రం ఆ నక్షత్రం అనే తేడా లేకుండా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, అలాగే ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి కూడా మంచి ఫలితాలని ఇవ్వాలని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారు. అలా అప్పుడప్పుడు అనుకున్నప్పుడు అంటే ఇలా శుభస్థానంలో వచ్చినప్పుడు అనుకుంటూ ఉంటారు. సో అది ఇప్పుడు మనకి మన అదృష్టవశాత్తు ఇప్పుడు చోటు చేసుకుంది. ఈ పరిస్థితుల రీత్యా అంటే ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ శుభ ఫలితాలు వస్తున్నాయో కూడా మనం చూద్దాము విడివిడిగా. ఒక్కొక్క రాశుల వాళ్ళకి ఈ రా ఈ గ్రహ సంచారము ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది, ఇవన్నీ మనం తెలుసుకుందాము. అయితే ఇప్పుడు ఈ ప్రత్యేకించి స్వస్థానగతిలో మధ్య మధ్యలో మనకి గ్రహాలు ఉంటూనే ఉంటాయి. అంటే సంవత్సరానికి ఒకసారి బుధుడు మిథున రాశిలోకి వెళ్తాడు, కన్యా రాశిలోకి వెళ్తాడు, సూర్యనారాయణమూర్తి సింహరాశిలోకి వెళ్తాడు, శుక్రాచార్యులు తులా వృషభ రాశుల్లోకి వెళ్తాడు, అలాగే మేషరాశి అధిపతి అయిన మంగళ మేష వృష వృషభ రాశి అధిపతి అయిన మంగళ మేష వృషభ రాశి వృష మేష వృశ్చిక రాశి అధిపతి అయిన మంగళ మేషరాశి వృశ్చిక రాశిలో సంచారం చేస్తూనే ఉంటారు. సో వీళ్ళ సంచారము నార్మల్గా ఉంటూనే ఉంటుంది, వాళ్ళ స్వస్థాన గతులు అవుతూనే ఉంటారు. కానీ శనీశ్వరుడు అలా స్వస్థానగతుడు కాడు కదా. గురు భగవానుడు, శనీశ్వరుడు, రాహుకేతువులు వీళ్ళు ముప్పై సంవత్సరాలకి రెండు సార్లే స్వస్థానగతులు అవుతారు. ధనుసు రాశిలోకి వచ్చినప్పుడు, మీనరాశిలోకి వచ్చినప్పుడు ఆయన స్వస్థానగతుడు అవుతాడు. మకర కుంభరాశిలో వచ్చినప్పుడు శనీశ్వరుడు ఈయన స్వస్థానగతుడు అవుతాడు. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే కుంభరాశిలో శనీశ్వరుడు ఉంటూ మిగతా రెండు రాశుల్లో ఆ గ్రహాలు ఆ రాశ్యాధిపతులు స్వస్థానగతులు అవ్వడం ఒక విశేషాంశం. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ఒక అనుకూలతకి శనీశ్వరుడు కర్మకారకుడు కదండి, మరి ఆయన ఫస్ట్ ఆయన ఫస్ట్ ఆమోద ముద్రను తెలిపితేనే కదా ఏదన్నా జరిగేది. సో ఆమోద ముద్రని, గ్రీన్ సిగ్నల్ని, గ్రీన్ టిక్స్ని ఇచ్చే శనైశ్వరుడు కుంభరాశిలో ఉండడం అనేది నిజంగా చాలా స్పెషల్ విషయం అని చెప్పాలి, ప్రత్యేక అంశము. అది అలా ఆయన కుంభరాశిలో ఉంటూ ఈ రెండు గ్రహాలు స్వస్థాన గ్రహ గతిలో ఉండడము డెఫినెట్గా చాలా పాజిటివ్స్ని ఇండికేట్ చేస్తుంది. ఈ విషయం గురించి మనం ఆల్రెడీ ఇదివరకు వీడియోలో మాట్లాడుకున్నాము. అది లాస్ట్ గోచర ఫలితాలు చూస్తే మీకు అర్థమవుతుంది, లాస్ట్ వీక్ గోచర ఫలితాలు. అసలు ఈ వారం యొక్క ఫలితాలు ఎలా, అది ఈ వారం కూడా కంటిన్యూ అవుతుంది, అందుకే ఇంకొకసారి చెప్తున్నాను. ఫలితాలు ఆల్రెడీ చెప్పారు కాబట్టి ఇంకా దాని గురించి మాట్లాడి ఈ వారం యొక్క ఫలితాలు మనం మాట్లాడుకుందాం. కుంభరాశి, కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. మూడు గ్రహాలు మీ లాభస్థానం మీద దృష్టి పెట్టాయి. స్త్రీ స్త్రీ లబ్ధి, స్త్రీధనం యొక్క లబ్ధి కనిపిస్తూ ఉంది. అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఫైనాన్షియల్గా అనుకూలించే శుభ సమయము. అలాగే గవర్నమెంట్లో మీరు గవర్నమెంట్ ఉద్యోగంలో ఉంటే మీకు అనుకూలమైన శుభ సమయము. గవర్నమెంట్లోంచి ఏమన్నా పనులు కావాలంటే గవర్నమెంట్కి సంబంధించిన పనులు, వాటికి సంబంధించిన శుభ సమయం కూడా ఇది. సంతానానికి సంబంధించిన బెనిఫిట్స్ ఉంటాయి. మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు అన్నీ కూడా చక్కగా రూట్ అవుతాయి. ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. ప్రయాణాల వల్ల బాగా కలిసి వస్తుంది కూడా. మీకు పంచమాధిపతి పంచమ స్థానంలో మీకు పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శుక్రాచార్యుల వారు సంచారం చేస్తూ ఉన్నారు. చాలా మంచిదండి. ఫైనాన్షియల్గా కొంచెం మంచి మీ స్టేటస్ పెరగడానికి ఈ వారం అవకాశం చక్కగా ఉంది. ఈ వారం నుంచి అవకాశం చక్కగా ఉంది. ప్రత్యేకించి మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చాలా సంతోషంగా ఉండే శుభ సమయం అని చెప్పాలి ఇది. అదే మీకు లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షం కూడా బాగా ఉన్న శుభ సమయము ఇది అని చెప్ప ఇది ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈఎన్టీ సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాటిని రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నించండి. పంటి సమస్యలు ఉన్నా, కంటి సమస్యలు ఉన్నా, ఆ చెవికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నించండి. అది కొంచెం మీకు ఫ్యూచర్లో బాగా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ మీకు అవి ఉన్నా లేదా ఈ వారంలో అలాంటి సమస్యలు వచ్చినా వెంటనే రెక్టిఫై చేసుకోండి. లేకపోతే అది చాలా కొంచెం హెల్త్ ప్రాబ్లం ఎక్కువగా అవుతుంది దానివల్ల. అందువల్ల అది కొంచెం క్యూర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది ఈ వారం యొక్క ఫలితాలు కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి. చూశారు కదండి మీ రాశి యొక్క ఫలితాలు ఈ వారం ఎలా ఉండబోతుందో. ఈ వారం మీరు చేసుకోవాల్సిన పరిహారము, మీ ద్వాదశ రాశుల వాళ్ళు, ద్వాదశ లగ్నాల వాళ్ళు ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం. మూడు గ్రహాలు స్వస్థాన గతిలో ఉన్నారు కాబట్టి మనం ఇంతకు ముందు ఇంత క్రితం వారంలో తెలుసుకున్న పరిహారం చేసుకుంటూ దాంతోపాటు ఈ పరిహారం కూడా చేసుకోండి. పరిహారం వచ్చేసేసి ప్రతిరోజు కూడా ఉదయం ఆరింటికి సూర్య నమస్కారం చేసుకోవడం కానివ్వండి, లేదా సూర్యనారాయణ మూర్తికి అర్ఘ్యం ఇవ్వడం కానివ్వండి. ఇది ఇది చేయగలిగితే, అంటే మీరు వృత్తిపరంగా రాత్రిపూట బాగా లేట్ పడుకునే వాళ్ళకి పొద్దున్న ఆరింటికి రావడం కుదరదు అలా అనుకునే వాళ్ళకి మీరు ఎప్పుడు లేస్తే అప్పుడు చేయండి. కనీసం పొద్దున్నే ఉదయాన్నే పదింటి లోపల సూర్యనారాయణ మూర్తికి అర్ఘ్య ప్రదానం చేయండి. దాంతోపాటు లక్ష్మీ కటాక్షం కోసము కనకధార స్తోత్రాన్ని త్రిసంధ్యల్లో జపించడం కానీ, లేదా ఏకసంధ్యలో మూడు మార్లు జపించడం కానీ చేయండి. అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కనకధార స్తోత్రాన్ని చదవడం కానీ వినడం కానీ చేయండి. మూడు మార్లు మీకు చదవడానికి వినడానికి సమయం అనుకూలంగా లేకపోతే, అంటే మీరు ఉద్యోగంలో ఉన్నా వ్యాపారంలో ఉన్నా అప్పుడు మధ్యాహ్నం పూట వినడానికి అవ్వకపోవచ్చు. అప్పుడు పొద్దున పూట అయితే మీరు మూడు సార్లు స్నానం చేశాక చదవడం కానీ వినడం, మీ పూజా మందిరంలో చేస్తారా లేదా ఎక్కడైనా సుఖాసీనులై చేస్తారా అది మీ చాయిస్. ఇది చేయడం వల్ల చక్కటి లక్ష్మీ కటాక్షం ద్వాదశ రాశుల వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే కుంభరాశిలో శనీశ్వరుడు సంచారం చేస్తున్నప్పుడు మూడు గ్రహ ఇంకొక రెండు గ్రహాలు స్వస్థాన గతిలో ఉన్నారు కాబట్టి చక్కటి ఐశ్వర్య ప్రాప్తికి, అంటే మన యోగ్యతను అనుసరించి మన జన్మకుండలిలో ఉన్న యోగాలు యాక్టివేట్ చేసుకోవడానికి, మన జన్మకుండలిని అనుసరించి మన యోగ్యతను అనుసరించి డబ్బులు రూట్ అవ్వడానికి చక్కటి అవకాశం ఉంటుంది. గోచార రీత్యా వచ్చింది కాబట్టి ఒకవేళ జన్మకుండలిలో లేకపోయినా సరే ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల ధనప్రాప్తి కలగడానికి చక్కటి అవకాశం ఉంటుంది. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.